ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రైతులందరికీ కూడా ఈ 2000 రూపాయలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు విడుదల చేయబోతున్నారండి. ఈ పిఎం కిసాన్ మోడీ గారు అయితే ఈ 2000 రూపాయలు రైతుల ఖాతాలలోకి జమ చేయాలి అంటే తప్పనిసరిగా ఈ తేదీ లోపల అయితే బయోమెట్రిక్కి సంబంధించి కంప్లీట్ చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ అమౌంట్ ఎప్పుడు విడుదల చేస్తారు, మీకు ఎప్పటి నుంచి ఖాతాలలోకి జమ అవుతుందనే విషయాలన్నింటినీ కూడా మీకు క్లియర్గా అయితే తెలియజేస్తాను. ఎవరైతే పిఎం కిసాన్కు సంబంధించి 2000 రూపాయలు ఉండాలి అనే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. వాళ్ళకు ఖచ్చితంగా అయితే ఈ అమౌంట్ అనేది పడుతుంది. క్లియర్గా డాక్యుమెంట్స్తో పాటు ఏమిటో నేను అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్ మీకు తెలియజేస్తాను. టాపిక్ని స్టార్ట్ చేద్దామండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అలాగే తెలంగాణకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా బయోమెట్రిక్కి సంబంధించి అనేసి కంప్లీట్ అనేది చేసుకోవాలి అని అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే బయోమెట్రిక్కి సంబంధించి కంప్లీట్ అనేది చేసుకోకపోతే ముందు మీ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఆధార్ కార్డ్ అంటే ఆధార్ కార్డ్ బేస్ మీద మాత్రమే ఈ పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఈ 19న విడతకు సంబంధించి ఈ 2000 రూపాయలు విడుదల చేయాలి అంటే తప్పకుండా మీ ఫోన్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సేవ లేదా బ్యాంక్ ఆఫీస్లో ఖచ్చితంగా చేస్తున్నారండి. అలాగే మీకు వచ్చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయం లేదా మీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి బయోమెట్రిక్కి సంబంధించి వేలి ముద్ర కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. బయోమెట్రిక్కి సంబంధించి అనేది ఎవరైతే కంప్లీట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే విడుదల చేస్తున్నట్లు అయితే ప్రకటించడం జరిగింది. ఇక రాజస్థాన్ పర్యటనలో వచ్చేసి పిఎం కిసాన్కి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఈ అమౌంట్ను విడుదల చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. ఈ అమౌంట్ వచ్చేసి ఈ నెల అంటే డిసెంబర్ నెలలో రైతుల ఖాతాలలోకి అయితే జమ చేస్తామని ప్రకటన అయితే చేశారు. ఈ నెల 16వ తారీఖు లోపు బయోమెట్రిక్కి సంబంధించి అనేది అలాగే మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ 19వ విడత మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఈ అమౌంట్ను అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రజలకైతే ఒకవేళ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోకుంటే మాత్రం ఈ నెల 19వ విడత అమౌంట్ అనేది పెండింగ్లో పడుతుందని, ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వారికి తప్పనిసరిగా వెరిఫై విషయం అనేది చేసుకోవాలని, ఒకవేళ వెరిఫికేషన్ చేసుకోకపోతే ఈ అమౌంట్ అనేది ఉండదు. ఇంకా వచ్చేసి 20 విడతగా మాత్రమే విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 19వ విడతకు సంబంధించి మీ బ్యాంక్ అకౌంట్కు సంబంధించి డీటెయిల్స్ దానికి సంబంధించి ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీ పర్సనల్ డీటెయిల్స్ ఆఫీస్లోకి వెళ్ళి కంప్లీట్ అనేది చేసుకోవాలి. ఇంకా పోతే పూర్తి వివరాలు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.